నేను డబల్ ఇస్తాను ఫ్రీగానే, అప్పు చేయకుండా. ఎప్పుడు మూడు నెలల్లో స్టార్ట్ చేస్తాను అభివృద్ధి కార్యక్రమాలు. నన్ను గెలిపించండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఏమేమి చేస్తానో చెప్తాను. ముందు అంగన్వాడీలకి పెర్మనెంట్ జీతం ఇవ్వండి, ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు అంటే పాపాలు లేదు ఈరోజు వరకు. వాళ్ళకి నేను పెర్మనెంట్ చేసి జీతం ఇస్తాను. రెండున్నర లక్షల మంది, ప్రతి యాభై మందికి, బాగా వినండి బాగా వినండి, ఇది గుడ్ న్యూస్. వాలంటీర్స్ మీకు ఆయన ఇస్తుంది ఐదు ఐదు వేలు. నేను ఇరవై వేల రూపాయలు ఇచ్చి మీకు పెర్మనెంట్ జాబ్స్ ఇస్తా. రెండున్నర లక్షల మందికి. మీ యాభై మందికి మీరు చెప్పి ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. థింగ్స్ బాబు ఉండవాయ్, అక్కడ నువ్వు మాట్లాడతావు కవిత, ఇప్పుడు రాయడం ఏంటి పేర్లు ప్రెస్ మీట్ అవుతుంటే ఉండండి, అక్కడ రాయడం ఏంటి కవిత? ఇంత చక్కగా లైవ్లు ఇస్తుంటే లైవ్లు ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక, లైవ్లు ఇవ్వని మనసులు దేవుడు మార్చునుగాక. త్వరలో లైవ్లు ఇచ్చి నన్ను ఎంపీ ఆంధ్రప్రదేశ్ ప్రజాశాంతి పార్టీని గెలిపించుగా. ఎందుకు చెప్తున్నాను ఇంత ధైర్యంతో అంటే, మీరందరూ సర్వేలు చేసుకోండి. ఎన్టీవీ చేశారు, ఏబిఎన్ చేశారు, టీవీ ఫైవ్ మూర్తి గారు, టీవీ నైన్ చేశారు, చిన్న చిన్న యూట్యూబ్లు చేశారు. మరొకసారి సర్వేలు చేయండి. ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు కావాలా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? మోదీకి తొత్తులైన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కావాలా? మోదీని ఢీకొని స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపి అదానీకి ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్లు అమెరికాలో ఇన్వెస్టిగేషన్ చేయించి నష్టం తీసుకొచ్చి అభివృద్ధి చేసే సత్తా, నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఇది ఆలకించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చిన అన్ని పెన్షన్లు నేను డబల్ ఇస్తాను ఫ్రీగానే, అప్పు చేయకుండా. ఎప్పుడు మూడు నెలల్లో స్టార్ట్ చేస్తాను అభివృద్ధి కార్యక్రమాలు. నన్ను గెలిపించండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఏమేమి చేస్తానో చెప్తాను. ముందు అంగన్వాడీలకి పెర్మనెంట్ జీతం ఇవ్వండి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు అంటే పాపాలు లేదు ఈరోజు వరకు. వాళ్ళకి నేను పెర్మనెంట్ చేసి జీతం ఇస్తాను. రెండున్నర లక్షల మంది ప్రతి యాభై మందికి, బాగా వినండి బాగా వినండి, ఇది గుడ్ న్యూస్. వాలంటీర్స్ మీకు ఆయన ఇస్తుంది ఐదు ఐదు వేలు. నేను ఇరవై వేల రూపాయలు ఇచ్చి మీకు పెర్మనెంట్ జాబ్స్ ఇస్తా రెండున్నర లక్షల మందికి. మీ యాభై మందికి మీరు చెప్పి ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. మీరు చేయవలసిందేంటిది? ఆ యాభై మందికి చెప్పి సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా, సర్వంగా అభివృద్ధి చేయగలిగిన కేఏ పాల్ కావాలా? నా చరిత్ర తెలుసుకోండి, గూగుల్ చేయండి, అమెరికన్ మీడియా ఇంటర్వ్యూలు చూడండి. అమెరికన్ ప్రెసిడెంట్లు తొమ్మిది మంది ఏ విధంగా కలిసి లైన్లో నిలబడ్డారో బిల్ క్లింటన్, బిల్ గేట్స్లు చూడండి. నేను చెప్పుకోకూడని అన్నీ చెప్తున్నాను, ఎందుకు మీరు చెప్పట్లేదు కనుక. ఆ మంచి మంచి మీడియా వీడియోలు చేయండి అయ్యా. ఈ రెండు నెలలే మీరు చేయండి, నన్ను గెలిపించండి. ఇప్పుడు ఎందుకు లిస్ట్ తీసుకోమన్నాను కవిత ఈ ప్రెస్ మీట్ అయిపోగానే? మిమ్మల్ని ఒక్కడిని నేను మర్చిపోను, మర్చిపోతే నేను కేఏ పాల్ కాదు. ఏయ్, దొంగలకి నాకు కంపేర్ చేస్తావాడి పంచి పగిలిపోగలదు. నీ పేరేడు చెప్పు. నా పంచులు ఎలాగుంటాయి తెలుసా నీకు? ప్రేమతో కొట్టానంటే మరి ఇలాగ జగన్ జగన్ ఇంటికి వెళ్ళి పడతావు.
సార్, మీది శాంతియుత పోరాటం అన్నప్పుడు మోడీ తొత్తులతో యుద్ధం అనే పదం వాడ.
అది ఆ వద్దు. యుద్ధం అన్నది spiritual warfare. Psalm one forty four. నా చేతులకు యుద్ధం నేర్పు ప్రభువా అంటాడు దావీదు. యుద్ధం నా ఫింగర్స్కి యుద్ధం అంటే శాంతియుతమైన యుద్ధం, ప్రజాశాంతి యుద్ధం, ప్రజల కొరకు యుద్ధం, అవినీతిపై యుద్ధం, శాంతియుతంగా. మేము వాళ్ళలాగా మాఫియాను పంపం, గోండాలు పంపం. మీరు టీడీపీ వైసీపీలు చూడండి, చంపుకు చేస్తున్నారు. నిన్న జై శ్రీరామ్ అని జొన్నవాడలో హైదరాబాదు ప్రక్కని ముప్పై మంది దుండగులు, దుష్టులు, దుర్మార్గులు, వాళ్ళ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ, విశ్వ హిందూ పరిషత్ ఇన్వెస్టిగేట్ చేయించి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయిస్తా. పోలీసులు చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోమని రాత్రే చెప్పేశా. రాముడు కరోనా ప్రియుడు అన్నాడు ఒక మూర్ఖుడు కత్తి మహేష్. దాన్ని నేను ఖండించాను. రే నువ్వు రాముడిని దూషించొద్దురా అని. జై శ్రీరామ్ అని హిందువులు అంటారు, జై హనుమాన్ అని ఇంకొక గ్రూప్ అంటారు, హరే కృష్ణ హరే రామ అని కొందరు అంటారు, జై జీసస్ ప్రైజ్ the lord అని క్రైస్తవులు అంటారు, అల్లాహో అక్బర్ అని ముస్లింలు అంటారు. అదే మన దేశం. నేను ఎంపీ అవ్వాలి, నేను ప్రధానమంత్రి అవ్వాలి, లేదా ప్రధానమంత్రి నా సలహాలు తీసుకోవాలి. అప్పటి వరకు నా పోరాటం సాగుతుంది. విశాఖపట్నంలో నన్ను మీరు గెలిపిస్తే పార్లమెంటు మనది, అభివృద్ధి మనది, అప్పులు తీర్చేది మనది, రుణమాఫీ చేసేది మనము. ఎందుకంటే ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, ఇక్కడ దరిద్రం ఎక్కువైపోయింది. కనుక బొత్స ఝాన్సీ, నువ్వు దయచేసి నేను నిలబడను అని అనౌన్స్ చేయి. జీవీఎల్ నరసింహరావు, నేను నిలబడను అని నువ్వు అనౌన్స్ చేయి మోదీతో. విశాఖపట్నాన్ని నాకు విడిచిపెట్టండి. ఏ ఇప్పుడైనా తమ్ముడు ఏదో మంచి ప్రశ్న వేసాడు, అడుగు.
సార్, వ్యూహం సినిమాలో ఆర్జీవీ మీకు ప్రత్యేక క్యారెక్టర్ చేసినట్టు ఇది, దాని మీద మీ స్పందన?
అబ్బా నువ్వు మళ్ళీ ఆర్జీవి అంటావేట, ఆయన రోడ్ల మీద పడిస్తే.
ఏ మీకోసం.
కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమా పెట్టి రెండు వందల కోట్లు సంపాదించాలని చూశాడు. నా సాంగ్ పెట్టి ముయించావా లేదా? నా పంచులు ఆర్జీవీకి బాగా తెలుసు, మరి నాతో పెట్టుకోడు, ఆయనతో మనకు అనవసరం. ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఎవడు గెలిచేది లేదు. మీరు మంచి క్యాండిడేట్లు. ఈ శనివారం ఫిబ్రవరి పదిహేడవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి టికెట్లు రాని నూట యాభై మంది జనసేన కార్యకర్తలు, నాయకులు, టికెట్ రాని టీడీపీ, వైసీపీ వాళ్ళు మాతో టచ్లో ఉన్నారు. అనేక మంది పేర్లు చెప్పను, అప్పుడే మీరు చూస్తారు. క్యూ కట్టేస్తున్నారు. ఎందుకు?
ఎంతమంది ఉన్నారు?
మనకి యాభై నాలుగు నుండి తుమ్మడి బ్రదర్స్ జాయిన్ అయ్యారు, మీరు చూశారు. ఆయనకంటే పెద్దోళ్ళు ఎవరున్నారు? వాళ్ళ మీద అంతా జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తీసుకొచ్చారు, వాళ్ళ కొడుకు మీద. అక్కడ గద్దరన్న జాయిన్ అయితే ఆయన కొడుకు మీద ఒత్తిడి చేసి నూట యాభై కోట్లు ఇచ్చారు. నా పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ కోట్లు విలువ పెరిగిపోతుంది. అందుకని నేను ఇప్పుడు చేర్చుకోను, ఎందుకంటే చేరినోడికి విలువ పెరిగిపోతుంది.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.